రోజుకో డ్రెస్ వేసుకొని వచ్చి తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు మొన్న ఫస్ట్ టైం చేసిండ్రు, లగచర్లలో ఏదో సంఘటన జరిగిందని చెప్పేసి చేతులకు బేడీలు వేసుకొని వచ్చిర్రు వాళ్ళకు వాళ్ళే. మరి అదే బీఆర్ఎస్ పార్టీ నాయకులు వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ఖమ్మంలో రైతులకు బేడీలు వేసిర్రు మిర్చి ధర పెంచమని చెప్తే. అదేవిధంగా ఈ సిరిసిల్లలో కేటీఆర్ సొంత నియోజకవర్గంలోనే వాళ్ళు ఏ విధంగా ఇసుక అక్రమ రవాణా జరుగుతుందని చెప్పేసి ప్రజలు ప్రశ్నించినందుకు అక్కడ దళితులను నేరెళ్లలో థర్డ్ డిగ్రీ ఉపయోగించి వాళ్ళని ఇట్లా కాదు, ఇట్లా ఇంకా ఈ చేతులకు కాదు, వాళ్ళని సంసారానికి పనికి రాకుండా అసలు బ్రతకడానికి సవాల్ లేకుండా కూడా వాళ్ళని కొట్టించిన ఘనత బీఆర్ఎస్ పార్టీ నాయకులది. అదేవిధంగా ఏదైతే ఈ యొక్క రైతులకు మన మరియమ్మ ఇష్యూ చూసినాం, మరియమ్మ లాకప్ డెత్ జరిగింది, లాకప్ డెత్లో ఆమె చనిపోయింది. అప్పుడు కూడా బీఆర్ఎస్ పార్టీ మరి నాయకులు అప్పుడెందుకు మేమే రైతులకు బేడీలు వేసినామని చెప్పేసి అప్పుడు ఎందుకు వేసుకొని రాలే?